మనసంతా నువ్వే ఎపిసోడ్ 51 ప్రోమో. ఏంటి డాడీ ఆలోచిస్తున్నారు అని అడుగుతాడు దేవ్. దానికి రక్ష కూడా రావు గారి వైపు చూస్తుంది. రావు గారు తల తిప్పి దేవ్ వైపు చూసి నిషా గురించి ఆలోచిస్తున్నాను నందు అని అంటారు. నిషా గురించా? నిషాకేమైంది డాడీ? తను బాగానే ఉంది కదా, ఏదో కొంచెం ఫీవర్ వచ్చింది, అది కూడా జరిగిన పరిస్థితుల వల్ల స్ట్రెస్ అవ్వడం వల్ల వచ్చింది, 2 డేస్లో నార్మల్ అయిపోతుంది, తన గురించి ఆలోచించాల్సిన అవసరం ఏముంది అని అంటుంది రక్ష. ఇప్పుడంటే తన హెల్త్ బాగాలేదు, ఇక్కడ ఉంది బేబీ, కానీ తర్వాత తన పరిస్థితి ఏంటి? తనైతే ఖచ్చితంగా ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలని చూస్తుంది, అలా వెళ్ళకుండా ఏం చేయాలని ఆలోచిస్తున్నాను అని అంటారు రావు గారు. మీరైతే ఏదో నిర్ణయం తీసుకునే ఉంటారు కదా డాడీ, అది చెప్పండి ముందు అని అడుగుతాడు దేవ్. నిషాని దత్తత తీసుకుంటే బాగుంటుందని అనుకుంటున్నాను నందు అని అంటారు ఆయన. పిల్లలు ఇద్దరి వైపు చూసి ఆ మాటకి ఇద్దరు ఆయన వైపు ఆశ్చర్యంగా చూస్తారు. ఎందుకు అంత ఆశ్చర్యపోతున్నారు అని అడుగుతారు రావు గారు. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు డాడీ మీరు ఇలాంటి నిర్ణయం తీసుకుంటారని అని అంటాడు దేవ్. తీసుకోవాలి నందు, తన విషయంలో ఖచ్చితంగా మనం ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి, ఎందుకంటే ఇప్పుడు తను డిప్రెషన్లోకి వెళ్ళిపోయింది ఆల్రెడీ, దాని నుంచి బయటకు తీసుకురావాలంటే ప్రేమతోనే సాధ్యం. ప్రేమ అని చెప్పానని మీరు అనుకునే ప్రేమ కాదు, అది తల్లిదండ్రుల ప్రేమైనా కూడా సాధ్యమవుతుంది. కానీ తన బాధ అంతా కూడా తల్లిదండ్రులు ఇలా చేశారనే కదా. అదే తల్లిదండ్రులు ప్రేమిస్తే తను కోరుకుంటున్నాను అలాగే త్వరగా నార్మల్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అందుకే నేను ఇలాంటి నిర్ణయం తీసుకున్నాను. ఈ నిర్ణయం బాధగా ఉంటే చెప్పండి అని అంటారు ఇద్దరి వైపు చూస్తూ. నాకు ఎలాంటి అభ్యంతరం లేదు డాడీ, నిజం చెప్పాలి అంటే నాకు ఇలాంటి ఆలోచన వచ్చింది, కానీ మీరేమంటారని చెప్పి ఇంకా చెప్పలేదు. కొన్ని రోజులు ఆగిన తర్వాత మీకు చెప్పాలి అని అనుకున్నాను అని అంటాడు దేవ్. రక్ష కూడా మీ నిర్ణయం నాకు నచ్చింది డాడీ, కానీ కొంచెం భయంగా ఉంది అని అంటుంది. ఎందుకురా భయం అని అడుగుతారు రావు గారు. తెలియటం లేదు డాడీ అని ఆయన భుజం మీద తల వాల్చి అంటుంది. నువ్వెలాంటి భయాలు పెట్టుకోకరా, ఇక నుంచి మన జోలికి ఎవరూ రాకుండా నేను చూసుకుంటాను అని అంటాడు దేవ్ చెల్లి పక్కన కూర్చుని. హా అంటూ ముగ్గురు కూడా నార్మల్గా మాటల్లో పడిపోతారు. మార్నింగ్ నుంచి అలసట వలన కొంత సమయానికి దేవ్కి నిద్ర వచ్చి అలాగే పడుకుని పోతాడు. రావు గారు రక్ష ఇంతకుముందు పడుకోవటంతో వాళ్ళకి నిద్ర రాక మెలకుగానే ఉంటారు. రక్ష తండ్రి వైపు చూస్తూ నాకు ఇంకా నమ్మకం కలగటం లేదు డాడీ, ఇది అంతా చూస్తుంటే అని అంటుంది. నీకే కాదు బేబీ, నాకు కూడా నమ్మకం కలగటం లేదు. నేను ఎప్పుడు అనుకోలేదు కదా ఈ కళ ఇంత పని చేస్తుందని. మీ పెద్దమ్మని బ్లాక్మెయిల్ చేసి నా మీద ఇష్టంతో పెళ్లి చేసుకుంది అనుకున్నాను, కానీ ఇలా పగతో పెళ్లి చేసుకుందని నాకు తెలీదు. అసలు ఎప్పుడు కూడా అలా ప్రవర్తించలేదు, అలానే నాకు దగ్గర అవ్వటానికి కూడా ప్రవర్తించలేదు. ఎందుకంటే పెళ్లి చేసుకున్న మొదట్లోనే చెప్పింది, మీ అంతటా మీరు దగ్గర తీసుకుంటే కానీ నేను మీకు దగ్గర అవ్వనని. తనకి నమ్మకం అనుకుంటా నేను ఎప్పటికీ తన దగ్గర తీసుకోనని, అందుకే అంత ధైర్యంగా చెప్పింది అని అంటారు ఆయన. నిజమే డాడీ, కానీ నేను చాలాసార్లు అనుకున్నా పెద్దమ్మని అన్నయ్యని కలుస్తానా అని. అసలు నాకు పెద్దమ్మే కాదు, తనే నా కన్న తల్లి అని తెలుసు అని తనే నా కన్న తల్లి అని తెలిసి ఎంత సంతోషంగా ఉందో. ఇన్నాళ్ళు మనం మోసం చేసిన ఆ కళ అంటే అంతే కోపంగా ఉంది అని అంటుంది రక్ష.